సామాజిక సేవే లక్ష్యంగా పనిచేస్తున్న సింహగిరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గాజువాక సాయిరాం నగర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరంతో పాటు మహిళల ఆరోగ్య అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ట్రస్ట్ చైర్మన్ జమునారాణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సింహగిరి ఆసుపత్రి వైద్యులు డాక్టర్ కేవీఎస్ కళ్యాణ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జమునారాణి మాట్లాడుతూ మహిళలు కుటుంబాన్ని చక్కదిద్దుతూనే అన్ని రంగాల్లో రాణిస్తున్నారని చెప్పారు. ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి అని, ఎలాంటి సమస్య ఎదురైనా వైద్యులను సంప్రదించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ అభిలాష్, మౌనిక, స్థానిక నాయకులు గౌస్, బాలు తదితరులు పాల్గొన్నారు.
నాకు సార్ రామన్ గారి దగ్గర ఉన్నప్పటి నుండి హాస్పిటల్తో బాగా పరిచయం. ఇప్పుడు కూడా నెలకి ఎలా లేకపోయినా minimum fifty to one lakh వరకు ఫ్రీగా నా ద్వారానే, సార్ వీళ్ళు చాలా పేదోళ్ళు సార్ అంటే పర్లేదు డబ్బులు అవసరం లేదనేసి ట్రీట్మెంట్ చేయడం. ఎక్కడ కూడా నేను చేస్తుండే, నాకు చాలామంది డాక్టర్లతో పరిచయం ఉంది, కానీ నేను వచ్చి సార్ సార్ కొద్దిగా పూర్ సార్ డబ్బులు ఇచ్చుకోలేరంటే పర్లేదు పర్లేదు అనేసి నేను రాత్రి రెండు గంటలకు ఫోన్ చేయడానికి భయపడతాను, పడుకుని ఉంటారు డిస్టర్బ్ చేయడం అని. వాట్సాప్లో చూసి చిన్న మెసేజ్ పెట్టిన వెంటనే కాల్ చేస్తారు, ఏం ప్రాబ్లం అనేసి. అంటే ఇలాంటి వ్యక్తులు అంటే ఇంట్లో అందరూ కూడాను అందరూ కూడా సేవా దృక్పథం, ఎవరికొకరికి ఏదో ఒకటి మేలు చేయాలి, నా వల్ల మేలు చేయాలి. నేను సార్ దగ్గర నుండి చూస్తున్నాను అనమాట. అలాగే నిన్న మేడం గారు, జమునా మేడం గారు టీఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మాట్లాడారు. ఆ హాల్ మొత్తానికి ఆ స్పీచే హైలైట్ అనమాట. అంత చక్కగా మాట్లాడడం మా అందరికి చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే మౌనిక గారు ప్రతి ఒక్కరు కూడా అది సేవా దృక్పథంలో ఉండి అందరికీ మేలు చేయాలని, మాకు కూడా మా ఏరియాలో సింహగిరి హాస్పిటల్ ఉండడం మాకు కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం.
ఉమెన్ ఉమెన్ అనే పదంలోనే మనకి ఏముంటుంది, మెన్ అనే పదం కూడా ఉంటుంది. సో ఒక ఉమెన్కి తన మెన్ సపోర్ట్ అయ్యి తోడుగా ఉంటే ఆ మహిళ తను అనుకున్నది ఏదైనా సాధించగలదు అనేదే నా నమ్మకం. ఎందుకంటే మనం ఈ మధ్య ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు, చాలా మంది ఆడవాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు అనుకున్న అన్ని సాధిస్తున్నారు. మనం మన హాస్పిటల్ ఎగ్జాంపులే తీసుకోవచ్చు. మా దాంట్లో మెన్ స్టాఫ్ కన్నా ఉమెన్ స్టాఫ్ ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు డాక్టర్కి ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయో అలాగే నర్సులకి వాళ్ళకి ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయండి. వాళ్ళు పేషెంట్కి బీపీ చెక్ చేయడం కానీ, వాళ్ళ వైటల్స్, టెంపరేచర్ అవన్నీ చెక్ చేస్తూ డబుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ, అలాగే డాక్టర్స్కి ఏ టైంకి ఆ టైం ఇన్ఫార్మ్ చేయడం నర్సెస్దే మెయిన్ డ్యూటీ ఉంటుంది. సో ఇలాగా వాళ్ళు ఇంట్లో ఎన్నో బాధ్యతలు ఉంచుకొని కూడా వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఈక్వల్గా అదే దాంట్లో ముందుకు రావడం మనకి ఆనందకరం. అండ్ ఆడవాళ్ళందరికీ ఇండిపెండెన్స్ వచ్చింది అంటారు కదండి, బట్ ఈ మధ్య మనం చూస్తున్నాం చాలా మంది కూడా అన్ని బ్యాడ్ థింగ్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ ఆపాలంటే ఉమెన్కి మెయిన్ రెస్పెక్ట్ అనేది దొరకాలి. ఏ రోజైతే ఆడవాళ్ళకి రెస్పెక్ట్ దొరుకుతుందో ఆ రోజే దేవతలందరూ కూడా పూజలు అందుకుంటారు. అది main thing I want to inform. And ఇంకోటి ఏం చెప్పాలనుకున్నానంటే, I want give a small message. మనం మన పిల్లలకి ఒక ఆడవాళ్ళ గురించి, మహిళల గురించి, వాళ్ళ గురించి అన్ని చెప్పాలి. అండ్ రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి, ఎందుకంటే స్త్రీ గొ- గొప్పతనం అనేది మనం వాళ్ళకి తెలియపరచాలి. ఆడపిల్ల అయినా కూడా, మగపిల్ల అయినా కూడా వాళ్ళని ఎలా చూసుకోవాలి. ఎందుకంటే స్త్రీ లేకపోతే ఒక జననమే లేదు. సో స్త్రీ అనేది వెరీ ఇంపార్టెంట్. మనం మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు నేర్చుకొని ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా ఉండాలి అని కూడా చేస్తారు. సో ముందుగా ఇప్పుడు అందరూ మహిళలు అందరూ అనేక రంగాల్లో ముందుకు చూపిస్తున్నారు. ఇంకా వాళ్ళు అనుకున్నవన్నీ చ- చేయాలని, ఇంకా ముందుకు రావాలని నేను
ఫస్ట్ అందరికీ wish you happy Women's Day. And Women's Day గురించి మాట్లాడుకుంటే, ఆ, ఆడవాళ్ళు అన్నది ఒక ఇంటికి చాలా ఇంపార్టెంట్. ఇంటి నుంచే ఫస్ట్ అంటారు కదా, every successful man has an success woman has an behind అని అంటారు కదా. సో ఆలోచిస్తే మగవాళ్ళు ఏదన్నా ఆడవాళ్ళ సలహా లేకుండా ఏ పని చేయరు ఖచ్చితంగా. సో ఆ సక్సెస్కి మెయిన్ బిహైండ్ ఏంటంటే వాళ్ళ డీప్ థింకింగ్, వాళ్ళ జడ్జ్మెంటే ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళది. సో ఆ జడ్జ్మెంట్ ఇచ్చే పవర్, వాళ్ళ థింకింగ్ అండ్ వాళ్ళ ఓర్పు కానీ, లేకపోతే వాళ్ళు ఆలోచించే దయాహృదయం కానీ, ఇది ఓన్లీ హ్యుమాని హ్యూమన్ దాంట్లో ఓన్లీ లేడీస్కే ఇచ్చింది గాడ్ అన్న ఆ, ఇచ్చిన ఇది. సో వాళ్ళు చేసే థింకింగ్ వల్లే ఒక మేల్ పర్సన్ అన్నది స్టెప్ వేసుకొని వెళ్ళడానికి అవుతూ ఉంటుంది. అండ్ రెండోది, ఆ వైద్య సమస్యల గురించి వస్తే, ఆ, ఇప్పుడు ఆడవాళ్ళకి చాలా చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే మగవాళ్ళకి చెప్పకుండా ఉండిపోతూ ఉంటారు. చెప్పకుండా ఉండి పక్కన వాళ్ళతోటి వాళ్ళతో డిస్కస్ ఈ డిస్కస్ చేసినప్పుడు ఎప్పుడు మీరు మీకన్నా వైజ్ వాళ్ళు కానీ, మీకన్నా ఎడ్యుకేటెడ్ కానీ, లేకపోతే రైట్ పర్సన్తో ఎప్పుడైనా మీ సమస్య అన్నది డిస్కస్ చేస్తూ ఉండాలి. తెలియక ఆడవాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళు డిస్కస్ చేసుకొని చాలా ప్రాబ్లమ్స్ని అది కాంప్లికేట్ చేసుకున్న తర్వాత హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్స్ అవైలబిలిటీ అన్నది చాలా ఈజీ అయిపోయింది. మీరు ఆన్లైన్లో అయినా చూడొచ్చు, ఏమైనా చూడొచ్చు. ఆన్లైన్ అనగానే మళ్ళీ మీరు యూట్యూబ్లో, గూగుల్ చూసుకుంటే కొంత మిస్గైడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అన్నిటికీ ఏ టు జెడ్ అన్నది చిన్న కాంప్లికేషన్ నుంచి మేజర్ కాంప్లికేషన్ వరకు ఉంటుంది.
స్త్రీల్లో అవేర్నెస్ అనేటువంటిది క్రియేట్ చేస్తున్నాము. మన సింహగిరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్ని స్త్రీలకు కానీ, పిల్లలకి కానీ, అందరికీ, విద్యార్థులకు ఆ పుస్తకాలు లాంటివి కానీ, ఫీజులు లాంటివి కానీ కూడా మనం ఆ, ఇవ్వడం జరుగుతుంది. అలాగే వృద్ధులకు కొన్ని ఉచిత శస్త్రచికిత్సలు కానీ, ఏమైనా అవసరమైతే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే వాటన్నిటికీ కూడా మనం ఉచితంగా మనం సర్వీస్ ఇస్తున్నాం. డాక్టర్ కళ్యాణ్ గారు అలాగేనే డైట్ గురించి, వాటి గురించి మౌనిక చెప్తూ ఉంటారు. అలాగే సంగీత లక్ష్మి మీకు తెలుసు, ఆ, స్త్రీల వైద్య నిపుణురాలు సంగీత గారు, తను కూడా అన్ని రక- రకమైనటువంటి డిసీజెస్ సంబంధించినవన్నీ కూడా తన ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఆ రకంగా నా విషయానికి వస్తే నేను ఈ హెయిర్ కానీ, స్కిన్ కానీ, తర్వాత ఒబేసిటీ సంబంధించినవి కానీ నేను అనేకమైనటువంటి క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. దాని ద్వారా కూడా మనం సర్వీసెస్ ఇస్తున్నాము. సో మన సింహగిరి చారిటబుల్ ట్రస్ట్ సర్వీసెస్ అలా ఉన్నట్లయితే, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను స్త్రీలకి ఏమి చెప్తున్నా అంటే, మనకి మహిళా దినోత్సవం అనగానే ఆటపాటలు కాదు. ఒకప్పుడు మనం దీని గురించి చాలా కృషి చేసి ఈ సంవత్సరాన్ని లే- తీసుకురావడం జరిగింది. ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం నుండి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటే, ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత కానీ మనం దానికి మన వా- అందరూ కూడా, అన్ని దేశాల వాళ్ళు కూడా ఒక దగ్గర కూర్చుని పెద్దలందరూ కూడా దీన్ని మార్చి ఎనిమిదవ తారీఖు మహిళల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరాన్ని మనం, ఈ నెలని ప్రత్యేకంగా మహిళలు వాళ్ళ తాలూకా హక్కుల గురించి పోరాడడానికి గాను ఒక they- date నిర్ణయించారు. ఆ ప్రకారం వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ కానీ మనం చూస్తున్నాం. ఓన్లీ ఇంట్లోనే కాదు, మహిళలు ఈ రోజు బయటకు వెళ్ళి అనేకమైనటువంటి కార్యక్రమాల్ని, ఉద్యోగాల్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన ఉద్యోగాలు అంటే డాక్టర్ వృత్తి కానీ, టీచర్ల వృత్తి కానీ, ఇటువంటివి ముఖ్యంగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అటు పక్క వాళ్ళకి సమయపాలన అనేది ఉంటుంది. ఒక కొన్ని వృత్తులు, ఇప్పుడు డాక్టర్ల విషయంకి వస్తే డేలోని నైట్ షిఫ్ట్స్ ఇలాంటివన్నీ, నర్సింగ్ ఇవన్నీ కూడా అన్ని టైముల్లో కాడు వాళ్ళు వెళ్ళి చేయాల్సి వస్తుంటుంది. అటువంటి టైంలో చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతుంది, వాళ్ళ తాలూకా సెక్యూరిటీ విషయం కానీ అటువంటివి. సో మనం ఏంటంటే ఆ రకంగా వాళ్ళకి, స్త్రీలకి ముఖ్యంగా సెక్యూరిటీ గురించి అని చాలా యాప్స్ వస్తున్నాయి. కానీ అవి ఎంతవరకు ప్రాక్టికల్గా చేయగలుగుతున్నారు?